నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం. ఎన్నికలలో గెలవడం ఓడడం సర్వసహజమని, అయితే ఓడిన వారు గెలిచిన వారి వద్ద డబ్బు తీసుకున్నారని ప్రచారం చేయడం బాధాకరమంటూ టీడీపీ సీనియర్ నాయకులు గోపినాథ్, డాక్టర్ సుధీర్లు అన్నారు. కుప్పం పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు జరిగిన సర్వసభ్య సమావేశంలో వారు మాట్లాడారు. ముందుగా గోపినాథ్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో కుప్పం పురపాలక సంఘం ఎన్నికలు జరిగిన సందర్భంగా పదహారవ వార్డు పరిధిలో డాక్టర్ సుధీర్ వైసీపీ చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందని, ఆ పరిస్థితులలో పార్టీ అధినేత ఆదేశానుసారం టీడీపీ తరపున తన కుమారుడు హర్ష ధర్మతేజను పోటీకి నిలబెట్టడం జరిగిందని తెలిపారు. ఎన్నికలలో డాక్టర్ సుధీర్ గెలుపొంది వైసీపీ తరపున మున్సిపల్ చైర్మన్ గా కొనసాగిన సంగతి అందరికీ తెలిసిందే అన్నారు. టీడీపీ తరపున తన కుమారుణ్ణి పోటీ చేయించిన తను వైసీపీ అభ్యర్థి వద్ద పెద్ద మొత్తంలో డబ్బు తీసుకుని ఓటమి పాలైనట్టు ప్రచారం బాధాకరమన్నారు.
పిఏ గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా సోదరులందరికీ కూడా, సోదరీమణులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడ నేను మాట్లాడదనేది, మేము ఒక టీంగా ఆ రోజు ఈ మేము మాట్లాడాల్సింది సతీ మాట్లాడినాడు, రాజ్ కుమార్ మాట్లాడినాడు, అదంతా ప్రజల కోసము ఇది, కానీ ఇది పర్సనల్. ఏమంటే ఆ రోజు పదహారవ వార్డులో నిలబడడం జరిగింది నేను. కానీ నేను నిలబడలేదు, నాకు అవసరం లేదు, రాజకీయంలో నేను సపోర్ట్ చేస్తాను అందరినీ, టౌన్ మొత్తం కలిసి, ఎందుకంటే సర్పంచ్గా ఉన్నాను, ఒక ఐదారు మంది కౌన్సిలర్స్ పనిచేస్తానని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారే పర్సనల్ గా నాకు ఫోన్ చేసి నువ్వు నిలబడాలా, ఎందుకంటే అక్కడ ఒక బలమైన వ్యక్తిని నిలబెట్టినారు, ఎందుకంటే ఆయన బలం అంటే డబ్బు బలం ఎక్కువ ఉంది సుధీర్ గారికి, అదేవిధంగా జనబలము ఉంది అక్కడ, ఎందుకంటే డాక్టర్గా ఆయనకు పేరుంది కాబట్టి అతను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, అక్కడ నిలబడాలంటే. అప్పుడు నేను వద్దంటే అదే మునిరత్నన్న గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకు చెప్పి నన్ను వాళ్ళ ఇంటికి పిలిపించి నా కొడుకుని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత చాలా మంది అంటే మెయిన్ లీడర్లు వెనక్కి తగ్గేసినారు, నాకు వచ్చి సపోర్ట్ చేయకుండా.
అది అదే
ఎక్కడ ఏమన్నారంటే సుధీర్ గారు పోతే, ఎదురులో పోతే ఆయన ఎదురు పడేసి ఏమనుకుంటారో, ఎప్పుడంటే ఆయన ఏదైనా డాక్టర్ గా పోవచ్చు, పేషెంట్ గా పోవచ్చు, ఇంకోటి, కాబట్టి వెనుకబడ్డారు.
అదే అవునవును.
కానీ మేము ఒక చిన్న టీం, ఆర్ఆర్ రవి వచ్చి యూనిట్ ఇన్ఛార్జ్గా ఉన్నాడు, సత్యేంద్ర శేఖర్ ఆ వార్డులో ఉన్నాడు, మెయిన్ గా మంజు ఉన్నాడు, శ్యామ్ ఉన్నాడు, ఉమర్ ఉన్నాడు, మన జాకీరు. కానీ అంతమంది లీడర్లు, చిన్న చిన్న లీడర్లు ఇంతమందిని వేసుకొని మెయిన్ గా నాకు వచ్చి నిలబడింది అనసూయమ్మ ఆంటీ.
ఎక్కడి నుంచో ఎక్కడ పెట్టారంటే వాడు విజయవాడ స్కూల్లో పెట్టేసినారు. ఆ దొంగ ఓటర్లు అనేవాళ్ళు నాలుగు వందల మంది ఉన్నారు. లేదని చెప్పానండి ఇప్పుడు కూడా, ఎందుకంటే దొంగ ఓటర్లు చేర్చింది నిజం. ఆ నాలుగు వందల మంది మాకు తెలీదు, వాళ్ళ ముఖం తెలీదు, వాళ్ళ ఇది తెలీదు. కానీ ఆధార్ కార్డు ఈ కార్డు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి మొత్తం సౌకర్యం చేయడం జరిగింది. ఆ నాలుగు వందల మంది ఇప్పుడు ఉన్నారు అదే వార్డులో. ఎందుకంటే మన రాజకుమార్ వచ్చి నీది బాధ్యత, నీది బూత్ బాధ్యత, బూత్ బాధ్యత నీది, నువ్వు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఎక్కడ చేస్తాం? ఆ నాలుగు వందల మంది లేదు ఊర్లో, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలీదు, వాళ్ళు ఎక్కడ పోయినారో కూడా తెలీదు. ఆ రోజు అవసరానికి ఆ రోజు మున్సిపల్ ఎలక్షన్స్ కోసం వాళ్ళని తెప్పించుకున్నారు, ఓట్లు వేయించుకున్నారు. తర్వాత వాళ్ళు ఆడిపోయినారో తెలీదు. ఆ రోజు వాటర్ పడింది ఇంకా ఆమెకు ఉంటుంది, కనపడేది ఇంకా పాపము. అట్లా కొట్టారు ఎవరిని, ఈమెని కానీ మన వసంతమ్మని కానీ, ఇంకా మా మహిళలు చాలా మంది దెబ్బలు తిన్నారు. ఆ చంద్రకళమ్మ, శాంతారామన్నకైతే పాపం లేదు, ఎక్కడో పోయినాడు. ప్రేమ కుమార్కి ఇప్పుడు ఉంది బాధ గుర్తు, అదంతా సుధీర్ గారి గుర్తు. వీళ్ళందరూ కూడా ఆ రోజు ఎంతలా బాధపడుతూ దాముకొని, ఎందుకంటే వ్యాపారస్తులు వీళ్ళు, వాళ్ళ వ్యాపారాలను దెబ్బ కొడతారేమో అనే ఒక భయం వేరే ఉండింది. శ్యామ్ కానీ, మన మంజు కానీ, మన అమర్ కానీ, వీళ్ళందరూ కూడా ఆ వాటిలో ఉండేవాళ్ళే. గ్యాస్ చంద్రశేఖర్ అయితే బయట రాలేదు, ఎందుకంటే ఈయన వేరే పాయిజన్ ఇంజక్షన్ ఇస్తే ఏం చేసేది, ఏమన్నా పోయినప్పుడు పెట్టుకో అనే భయం వేరే ఉండింది.
అంటే ఆ రోజు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ రాజకీయం ఎలా ఉంటుందని నాకు ఐడియా కూడా లేదు. సో ఆ పర్టికులర్ టైంలో కొంతమంది ఏదైనా డబ్బులు చెప్పి డబ్బులు ఇచ్చి మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తారేమో తెలియదు, కానీ నా ద్వారా కానీ లేదు ఇంకొకరి ద్వారా కానీ నేను ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ చేయడం కానీ అనేది నూటికి నూరు శాతం అబద్ధం. రెండోది, గోపి అన్నకు నాకు అంటే ఈ ఊరికి వచ్చిన తర్వాత గోపి అన్న నేను ఎక్కడైనా కూర్చొని దాబాలలో కూర్చొని మాట్లాడుకున్న సందర్భాలు గోకులం. ఎందుకంటే రెండు వేల మూడు నుంచి నాకు మంచి స్నేహితుడు అతను. ఈ ఈ ఎన్నికలప్పుడు రెండు మూడు సార్లు మేము తారసపడినప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందా మరి నాకు మంచి ఫ్రెండ్ ఆయన, ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందా నాయన అని చెప్పి చాలా బాధపడడం జరిగింది. అండ్ రెండోది, ఆయన నేను ఇచ్చే ఒక ముప్పై లక్షలు యాభై లక్షలు తీసుకొని అట్లా ఆలోచన నాకు లేదు, అవసరము నాకు లేదు, తీసుకోవాల్సిన దరిద్రమైన సిచ్యువేషన్ ఆయనకు లేదు, ఆ కర్మ ఆయనకు లేదు. ఎందుకంటే ఆయనకుండే ఆస్తులు ఎక్కడో ఉన్నాయన్నమాట. ఆయన ఇచ్చిన ముప్పై లక్షలు యాభై లక్షలు తీసుకున్న కారు కొట్టుకోవాల్సిన దరిద్రం ఆయనకి ఏం పడింది చెప్పండి. ఇదంతా కూడా అసత్యపు ప్రచారం. దయచేసి సభాముఖంగా చెప్తున్నాను, నూటికి నూరు శాతం అబద్ధపు ప్రచారం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అనమాట. అంటే నేను ఈరోజు ఈ ఈ స్థానంలో ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాను అంతకంటే మళ్ళీ పెద్దలు నాకు ఈరోజు ఈ స్థానం ఇచ్చారనే దానికి మాత్రం దైవ సంకల్పం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పాలమూరు తరపు ఖచ్చితంగా ఈ పార్టీలో నేను నిజాయితీగా నిక్కచ్చిగా పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా అంటే మరక మంచిదే అంటారనమాట. మేము మున్సిపల్ ఎన్నికలలో కూడా ఏ రోజు కూడా ఆ, అంటే నాతో పాటు ఇక్కడ కూర్చోన్నారు పేర్లు నేను చెప్పకూడదు, బట్ వాళ్ళకి నాకు తెలుసు. నేను పోయినప్పుడు ఏం చెప్పానంటే, అమ్మా దయచేసి ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారిని చూడొద్దండి, ఇది లోకల్ ఎన్నికలు. లోకల్ ఎన్నికలు అన్న తర్వాత కేవలం లోకల్ గా ఉండే క్యాండిడేట్ చూడడం మాత్రమే చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే డాక్టర్ గా నాకుండే ఒక ఒక సానుభూతితో వాళ్ళు ప్రాబబ్లీ నేను ఆ వార్డులో గెలవడం జరిగింది తప్ప ఏ డబ్బులతోనో ఇంకొక దానిలో గెలిచినానని చెప్పేసి నేను అనుకోవడం లేదు. కాకపోతే అన్ఫార్చునేట్ గా నేను చైర్మన్ అయిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీలో నాకు నాలుగు వార్డులకు మాత్రమే పరిమితం చేశారు. మిగిలిన వార్డులో ఫలానా నాయకుడు ఉంటాడు, ఆ నాయకుడు వార్డులోకి నువ్వు పోకూడదు, ఈ నాయకుడు వార్డులోకి నువ్వు పోకూడదు అని చెప్పేసి చైర్మన్ కి ఇవ్వాల్సిన గౌరవం వన్ పర్సెంట్ కూడా అక్కడ నాకు దక్కలేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు నాకు ఖచ్చితంగా సముచిత స్థానం వీళ్ళు కల్పిస్తారు, కల్పించబోతున్నారని చెప్పి మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతున్నాను. ఖచ్చితంగా అంటే దాన్ని ఆశించి నేను రాలేదు, ఖచ్చితంగా కష్టపడి ఖచ్చితంగా ప- పనిచేస్తాను. నా పనితీరును చూసుకొని ఖచ్చితంగా వారు రేపు పొద్దున నాకు స్థానం ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి విజనరీ ఏంటంటే, నేను రెండు మూడు సార్లు అక్కడ ఆ, పార్టీకి సంబంధించి చేరడానికి పోయినప్పుడు, సార్తో మాట్లాడడానికి పోయినప్పుడు పెద్ద వ్యక్తులు ఉండేటోళ్ళు, ఏమయ్యా చదువుకున్నోడు నీకు ఏమైనా బుద్ధుందా, ఎట్లా పోయి చేద్దామయ్యా ఆ పార్టీలో అని చెప్పేసి అడగడం జరిగింది అనమాట. కాకపోతే ఒకటి ఏంటంటే ఆ రోజు సమయం అట్లా ఉండింది. సో ఆ రోజు సందర్భాన్ని బట్టి నాకున్న ఇబ్బందుల్ని బట్టి నేను ఒక తప్పు నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ తప్పు మళ్ళీ జరగదని చెప్పి తెలియజేసుకుంటూ, సో గతంలో అంటే వేరే పార్టీలో ఉన్నోళ్ళు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కన్నా కానీ మన సురేష్ సార్ కానీ వీళ్ళందరూ కూడా అనమాట ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఈ పార్టీలోకి రావడం జరిగింది. వారి పందాలను కూడా నేను కూడా ఈ పార్టీలోకి రావడం మనస్ఫూర్తిగా నేను పనిచేస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, గతంలో నా వల్ల ఏమైనా తప్పులు జరిగింటే మరొకసారి మీరు పెద్ద మనసుతో మన్నించమని చెప్పి తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.